ఎవరండి స్థలాలు? వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ ఉంటే పోనీ ఎవరికొకరికి తీసేసుకుందాం, ఏముంది?
చెప్తున్నామండి, పట్టించుకుంటలేదండి, ఫోన్ కూడా ఎత్తట్లేదండి.
ఏం సార్ చిన్ని గారు నోటీసులు ఇప్పించి ఇప్పుడు వాస్తవంగా ఉంటే పాములు కూడా వస్తాయి కదా.
పాములు వస్తున్నాయండి, కావాలంటే సెల్ ఫోన్లో కూడా కంపెనీ తీసామండి.
అవసరం లేదమ్మా, అవసరం లేదు, తీస్తాను.
చాలా బాధపడుతున్నాండి.
ఎవరిది సైట్?
బొజ్జింకలండి ఇదండి చింతలపూడి.
ఎవరిది ఇది?
మున్సిపాలిటీకి వెళ్ళారా?
రిప్రజెంటేషన్ సార్ రా
ఎవరు ఇక్కడ ఎవరున్నారు బాబు? సచివాలయం
తేజ గారు ముందరే.
ఇది అర్జెంటుగా మీరు చేసి వాళ్ళకి నోటీసులు ఇస్తారో ఏం చేస్తారో చూసి అది చేయించాలి.
ఆ సైట్ ఓనర్ వేరే వాళ్ళకి రాసాను, నాకు సంబంధం లేదు అంటున్నాడు.
ఎవరో రాసేసారో వాళ్ళ పేరు చెప్పమానండి.
మనం మనం కొబ్బరికాయలు తీయించుకుంటూ వచ్చాడంటండి.
కొబ్బరికాయలు తీసుకోవడానికి వస్తే మేము దొడ్డు కొట్టించండి,
అందుచేత
లేదంటే ఇది మున్సిపాలిటీ సైట్ అని బోర్డు పెట్టవలసి ఉంటుందని చెప్పండి.
కాయలు తీయొద్దు అన్నారండి.
అది
చెప్పేసాను, బోర్డు పెట్టేసేయండి.
ఇదే మున్సిపాలిటీ సైట్ అని బోర్డు పెట్టేస్తే రంగు తెలుస్తుంది అప్పుడు ఒక్కొక్కరు.
కాదు, తమ్ముడు రాసిచ్చే నాకు సంబంధం లేదు అంటున్నాడు.
బాగున్నారా? గ్యాస్ డబ్బులు పడ్డాయా? ఎందుకని ఈ కంపెనీ కాడికి వెళ్ళాలి, ఏజెన్సీకి.
వెళ్ళారండి, నాలుగు ఐదు సార్లు వెళ్ళాడండి.
ఏమన్నారు
వెళ్తే మళ్ళీ మళ్ళీ రమ్మన్నారు. వెళ్ళాడండి, మళ్ళీ వెళ్తే పడతాలే అన్నారంటే వచ్చేసాడు.
అమ్మా? ఈ పేర్లు నోట్ చేసుకోండి, ఎవరు సచివాలయం వాళ్ళు నోట్ చేసుకోండి.
తేజ గారు, తేజ గారు
వెళ్ళి మీరు కంపెనీ తోటి టై వాళ్ళతో మాట్లాడుకోండి.
మీరు ఉండండి ఇక్కడ.
ఇంకా
గ్యాస్ కంపెనీకి వెళ్తే బ్యాంక్కి వెళ్ళమంటున్నారంట. బ్యాంక్కి వెళ్తే గ్యాస్ కంపెనీకి ఆడవాళ్ళు ఎక్కడ
గ్యాస్ కంపెనీ వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత కూడా చేయలేకపోతే తహసీల్దార్ కంప్లైంట్ ఇవ్వండి, వీళ్ళ చేత పెట్టించేవండి, తహసీల్దార్ గారు చూసుకుంటాడు. ఓకేనా?
మీ డీటెయిల్స్ చెప్పండి ఆయనకి.
ఓకే, పెన్షన్ వస్తుందమ్మా.
సార్ ఒక్కసారి.
డబ్బులే పడతలేవండి. నాది ఆధార్ కార్డు లింకు బ్యాంకుకు లింక్ అవుతలేదండి.
ఎందుకని
అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళమంటే, ఇక్కడికి వెళ్తే అక్కడ వెళ్ళమంటున్నారు.
ఏ చూడండి అయ్యా,
అదే ప్రాబ్లం ఉందండి. అదే ప్రాబ్లం ఉందండి నాకు.
నోట్ చే నోట్ చేసుకోండి.
తేజ గారు,
ఎన్నిసార్లు తిరిగాను.
సచివాలయంలో కంప్లైంట్ ఇవ్వండి, అర్థమైందా?
ఆ, అలాగే.
మీ సచివాలయంలో కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు చూస్తారు. అమ్మా
స్థలం లేదండి, నాకు ఇల్లు లేదు. అద్దె కొంప ఇంట్లో ఉంటున్నాను.
నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు?
ఇంట్లో అద్దెకండి.
నీ కార్డు
మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు?
నా రేషన్ కార్డులండి, నేను ఉన్నానండి, నేనే ఉన్నానండి. బాబు బాబా లేరు, అన్నదమ్ములు వాళ్ళందరూ ఉన్నారండి.
ఎవరు లేరా? మీ పిల్లలు ఎవరు లేరు?
ఆ పిల్లలు కడతారండి నాకు. అద్దె కొంపలో ఉంటున్నాను.
నేను వాటినమ్మా, ఒక్కదానివే రేషన్ కార్డులు ఉంటే స్థలం ఇవ్వరు.
మరి ఎలాగండి పిల్లలు అంటే అండి, మరి పిల్లలు లేరు కదండి.
పిల్లలు ఎవరో ఒకరు ఉండాలి, అబ్బాయిలు అమ్మాయిలు ఎవరో ఒకరు ఉండాలి.
లేరు కదండి, మరి నేను ఒక్కదానైనా కష్టపడుకున్నాను.
ఏమయ్యారు? లేరని అడుగుతున్నా.
లేరండి, చనిపోయాడు. బాబు ఉంటే చనిపోయాడు అండి మరి.
ఆ.
మేనల్లుళ్ళు వాళ్ళు ఉన్నారు, కడతారని తమ్ముడు పిల్లలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వెళ్ళి కట్టాలి.
చూద్దాం మరి ఒకసారి. ఒక్కళ్ళుంటే కొంచెం ఇబ్బంది ఉంది.
ఆ, మరి కాదండి బాబు, నేను అద్దెకి కష్టపడుకొని మరి అద్దె కట్టుకున్నాను.
వినమ్మా, నా మాట అర్థం చేసుకో.
ఆ,
ఇప్పుడు నేను ఇవ్వాలని నీకు అనుకున్నా కొంచెం దానికి ఉన్న రూల్స్ కొంచెం అడ్డంకులు ఉంటాయి.
ఆ.
వయసు ఎంత ఉంది మరి?
వయసు యాభై ఐదు.
ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న దాంట్లో ఇస్తారు. ఇదివరకు అరవై సంవత్సరాలు. దానికి ఇటు దానికి సదరానికి వెళ్ళాలి. ఇంట్లో ఉండి మనం ఎక్కడికి వెళ్ళకోకుండా పెన్షన్ అంటే ఎవరు తెచ్చేవారు? అవునండి, మీరు సదరం సర్టిఫికేట్ తీసుకున్నారా? మీరు వెళ్ళలేదు, మరి వెళ్ళాలి కదమ్మా. సచివాలయంలో దగ్గరికి వెళ్తే సదరం బుక్ చేస్తారు, డాక్టర్లు ఒక డేట్ ఇస్తారు, హాస్పిటల్ ఇస్తారు. అక్కడికి వెళ్తే సదరం బుక్ చేసుకుని ఇట్లా ఉందంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్ వస్తుంది. మన ఇంట్లో ఉండి ఎక్కడికి వెళ్ళకోకుండా నాకు పెన్షన్ రావాలంటే ఎవరు తెచ్చిస్తారమ్మా? అదే వయసు ఉందనుకో ఆటోమేటిక్. పొద్దు తిరిగి ఎక్కడ తిరుగుతాడు?